రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అనే బోర్డులు, నినాదాలు తరచూ చూస్తుంటాం, వింటుంటాం. కానీ ఆచరణలో మాత్రం రక్తదానం చేసే వారి సంఖ్య తక్కువగానే ఉంటుంది. అయితే కొందరు విద్యార్థిని విద్యార్థులు మాత్రం అందుకు భిన్నం. అసోసియేషన్లుగా ఏర్పడి మరీ అవసరమైన వారికి రక్తదానం చేస్తున్నారు. Indian Red Cross Society, Rotaract Club ఆధ్వర్యంలో ప్రతి 6 నెలలకి ఒకసారి రక్తదానం చేసి మానవత్వం చాటుకుంటున్నారు. మరి ఇంతకీ ఎవరా విద్యార్థులు, ఈ రక్తదానం ప్రత్యేకతలేంటి, ఇప్పుడు చూద్దాం.
అవతలి వారు ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నారు. అర్జెంటుగా రక్తం అవసరం. ఆ సమయంలో రక్తం ఇచ్చే దాతల కోసం నెలకొనే ఆందోళన అంతా ఇంతా కాదు. అయితే ప్రజలకు ఈ కష్టాలను కొంతైనా దూరం చేసే పనిచేస్తున్నారు కొందరు యువతీ యువకులు. ఓ సంఘంగా ఏర్పడి రక్తదానం చేస్తున్నారు. అవసరమైన వారికి రక్తం అందిస్తూ వారి ప్రాణాలను నిలబెడుతున్నారు. ఈ విద్యార్థులంతా బెజవాడలోని ఆదిత్య డిగ్రీ కళాశాలకు చెందిన విద్యార్థులు. చదువుకుంటూనే రక్తదానం చేస్తూ ప్రాణదాతలుగా నిలుస్తున్నారు. రక్తం ఇవ్వడం వల్ల నష్టం జరుగుతుందన్న అపోహలను పక్కన పెట్టి నలుగురి ప్రాణాలు కాపాడేలా ముందుకు సాగుతున్నారు. వీరిలో ఇప్పటి వరకు 6 సార్లు రక్తదానం చేసిన వారు ఉన్నారు. చిన్న వయసులోనే రక్తదానం చేయాలన్న ఆదిత్య డిగ్రీ కళాశాలల విద్యార్థులపై ప్రశంసలు కురుస్తున్నాయి. రక్తం ఇచ్చి కష్టాల్లో ఉండే మరొకరికి మేలు చేసిన వాళ్ళం అవుతున్నందుకు విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. ప్రజలు అపోహలు వీడి రక్తదానం చేయాలని పిలుపునిస్తున్నారు.
బ్లడ్ అనేది మేము టీచర్స్ డే సందర్భంగా ఇస్తున్నాము. ఎలాగ బ్లడ్ ఇస్తేనే మనకి కొత్తగా మళ్ళీ పుడుతుంది. మనకి కొంతమంది లైఫ్ సేవ్ చేసే వాళ్ళగా అవుతాము మనం. అందరూ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
ఎన్ఎస్ఎస్ తరపున రెడ్ క్రాస్ బ్లడ్ క్యాంప్ ద్వారా మేము బ్లడ్ డొనేట్ చేస్తున్నాము. దీనివల్ల ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ, అలాగే ఎంతోమంది బ్లడ్ డిజీజ్ ఉన్న చిన్నపిల్లలకి కానీ చాలా యూజ్ అవుతుంది. మనకి బ్లడ్ లాస్ అయితే మనం వీక్ అయిపోతామనో are blood donate చేయకూడదనో చాలా అపోహలు ఉంటాయి. కానీ బ్లడ్ డొనేట్ చేయడం చాలా మంచిది. దీనివల్ల మన హెల్త్ గ్రో అవుతుంది. కొలెస్ట్రాల్ కానీ హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ కానీ మనకి రాకుండా ఉంటాయి. మనం ఒక లైఫ్ని సేవ్ చేస్తే అంతకు మించిన ఇంకొక హ్యాపీనెస్ మనకు ఉండదు.
ఇది మొదటిసారి కాదు, ఇది మూడోసారి మాకు క్యాంప్ పెట్టడము రెడ్ క్రాస్ ఇండియన్ సొసైటీతో and Rotary Club of Vijayawada and NSS unit ద్వారా మేము కొలాబరేట్ అయ్యి ఈ యూనిట్ చేస్తున్నాము. ఇందులో దాదాపు 100 మందికి పైగా ఇస్తున్నారు blood donation. Students, NSS volunteers అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్తో వచ్చి వాలంటీర్గా బ్లడ్ డొనేట్ చేస్తున్నారు.
ప్రస్తుత సమాజంలో రక్తదానంపై ప్రతి ఒక్కరికి అవగాహన రావాలి. దీనివల్ల ఎన్నో లాభాలు పొందవచ్చు. బ్లడ్ డొనేషన్ కి ప్రధానంగా యువత ముందుకు రావాలి. విద్యార్థి దశ నుంచే దీని ప్రాధాన్యత గురించి వారికి వివరించాలి. దీనికోసం కళాశాలలు, స్వచ్ఛంద సంస్థలు, వైద్యారోగ్య శాఖ ప్రత్యేక దృష్టి సారించాలి. అప్పుడే రక్తం కొరత అనేది లేకుండా ఉంటుంది. రక్తదానం చేస్తే ఒకరి ప్రాణం కాపాడే అవకాశం ఉంటుందన్న విషయాన్ని నేటి తరానికి అర్థమయ్యేలా చెప్పాలి. రక్తం కొరత లేకుండా చూసేందుకు రక్తదాతల సంఖ్య పెరగాల్సిన అవసరం ఉందంటోంది మరో విద్యార్థి బృందం. పిల్లలు రక్తం ఇస్తే ఏదో నష్టం జరుగుతుందని తల్లిదండ్రులు భయపడుతుంటారు. రక్తం ఇవ్వకుండా అడ్డుపడతారు, పిల్లల్ని మందలిస్తారు. ఇలాంటి అపోహలు పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు.
నేను ఆల్రెడీ బ్లడ్ డోనర్ని ఇదివరకు. సో ఇట్లా బ్లడ్ డొనేట్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. యాక్సిడెంట్ కేసెస్ లేదంటే ప్రెగ్నెంట్ వాళ్ళకి బ్లడ్ సడన్గా కావాల్సి వస్తాం, బ్లడ్ డొనేట్ చేయడం అనేది ఎంకరేజ్ చేయొచ్చు. మనం బయట అవేర్నెస్ అనేది కూడా క్రియేట్ చేయొచ్చు ఇలాంటి క్యాంప్స్ ద్వారా.
బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక మనిషి బతకాలంటే బ్లడ్ అనేది కావాలి. సో మనం ఆ రక్తదానం చేస్తే చాలా మంచిది. డబ్బు సహాయం అందరూ చేస్తారు, కానీ బ్లడ్ అనేది కొంతమందికే వస్తుంది అవకాశం అనేది. ఆ వచ్చిన అవకాశాన్ని నిర్వర్తించుకోవాలని నేను కోరుకుంటున్నాను. మా మేనేజ్మెంట్ సహకారంతో మేము ఇకపై మంచిగా ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఎన్నో చేసి ఇంకా పై వచ్చే ఫ్యూచర్ జనరేషన్ అందరికీ ఇస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, లేదంటే హాస్పిటల్లో బ్లడ్ సరిగ్గా దొరకక ఎవరైతే చనిపోతున్నారో వాళ్ళందరికీ బ్లడ్ సరిగ్గా దొరికి సో వాళ్ళు హ్యాపీగా బతకాలని కోరుకుంటూ లాస్ట్ టైం బ్లడ్ క్యాంప్ జరిపాము. అప్పుడు మేము 100 యూనిట్స్ దాకా బ్లడ్ డొనేట్ చేసాము. మనం ఒక 1 యూనిట్ బ్లడ్తో ఇద్దరు కాపాడొచ్చు. మన వల్ల ఇంకొక ఇద్దరు ముగ్గురు జీవిస్తున్నారంటే అది మనకే లాభము.
నిత్యం అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. గర్భిణీలకు సరిపడా రక్తం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ తరుణంలో అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అలాంటి వారి కోసం సకాలంలో రక్తదానం చేసి ప్రాణాలు పోయడం ఎంతో గర్వంగా ఉందని చెబుతున్నారు వైద్యులు. రక్తదానం పట్ల విద్యార్థులను తాము కూడా ప్రోత్సహిస్తున్నామని కళాశాల అధ్యాపకులు తెలిపారు.
రక్తదానం అన్ని దానాల్లోకెల్లా గొప్పది, ఇది అన్నదానం కంటే కూడా గొప్పది. ఎందుకంటే ఒక వ్యక్తి 58 రోజులు జీవించి ఉండటం మనం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్ర మనకి తార్కాణం. కానీ ఏదైనా కారణం చేత ఒక వ్యక్తి రక్తాన్ని కోల్పోతే కొన్ని నిమిషాల్లోనే రక్తం ఎక్కించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. 75% మంది రోడ్డు యాక్సిడెంట్ పాలైన వాళ్ళు సకాలంలో రక్తం అందక ప్రాణాలను కోల్పోతున్నారు. కాబట్టి ఈ మాధ్యమం ద్వారా తెలుసుకున్న ఎవరికైనా రక్తం అందని మా దగ్గరికి వస్తే నేను ఉచితంగా ఇవ్వగలనని తెలియజేస్తున్నాను.
ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ కానివ్వండి, రోట్రాక్ట్ క్లబ్స్ ఉన్నాయి మా కాలేజీలో. అందులో రోట్రాక్ట్, అటోమా, ఆరుణ్య వాలంటీర్స్ ముందుకు వచ్చి సుమారు 100 యూనిట్లు బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. ఎమర్జెన్సీ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు కానీ, ఎవరైనా కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యేటప్పుడు కానీ, అంటే అనీమిక్ కండిషన్స్ ఉన్నప్పుడు రక్త మార్పిడి అనేది చాలా అత్యవసరం. ప్రతి 6 నెలలకు ఒకసారి ఇలా రక్తం డొనేట్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరుగుతుంది. ఈ విద్యార్థి దశ నుంచి ఈ రకమైనటువంటి సమాజం పట్ల ఈ అవగాహన కలిగి రక్తదానం చేయడం అనేది నిజంగా అభినందించాల్సిన విషయం. మున్ముందు అనేక సేవా కార్యక్రమాలు చేసి అంటే సొసైటీ పట్ల తమకు ఉన్నటువంటి సేవా దృక్పథాన్ని చాటుకుంటారని అభినందిస్తూ ధన్యవాదాలు.
సరైన సమయంలో రక్తం అందక ఎంతో మంది అర్ధాంతరంగా తనువు చాలిస్తున్నారు. ప్రధానంగా గర్భిణీలు, ప్రమాదాలకు గురయ్యేవారు, శస్త్రచికిత్సలు, తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు రక్తం ఎంతో అవసరమవుతోంది. ఈ కొరత తీర్చేందుకు యువత పెద్ద ఎత్తున ముందుకు రావాల్సిన అవసరముంది.